విజయవాడతో కంపేర్ చేస్తే విశాఖపట్నం చాలా బాగా డెవలప్ అవుతున్నది. ఎంత బాగా డెవలప్ అవుతున్నది అంటే ఎవరు ఊహించిన రీతిలో అండర్ గ్రౌండ్ మన కరెంటు ఇది వైర్స్ కూడా వేస్తున్నారు. ఎక్కడ టౌన్లో కాదు, ఊరి చివర. అంటే ఇదివరకు విశాఖపట్నంలో ఆంధ్ర యూనివర్సిటీ తర్వాత మనకి కనిపించేది మువ్వలవానిపాలెం, MVP అంటారు. ఈ MVP తర్వాత మనకి కనిపించేది విశాలాక్షి నగర్. ఈ విశాలాక్షి నగర్లో ఒక జస్ట్ అన్నోటీస్డ్ ప్లేస్ ఇది. ఇది బీచ్కి వెళ్ళే రోడ్ అనుకోండి. ఈ రోడ్లో మనకి ఎక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఎంత క్లాస్గా ఉన్నాయో. ఇంత క్లాస్గా ఉన్నాయి. అదేవిధంగా మనం ఇక్కడ చూస్తే గమనిస్తున్నాం, ఇక్కడ అండర్ గ్రౌండ్ మనకి ఎలక్ట్రిసిటీ వైర్స్ లాగుతున్నారు. ఎంత కష్టపడి లాగుతున్నారు చూడండి ఒకసారి. ఇదంతా దేనికోసం అంటే ఉత్తరాంధ్ర ప్రజలు ఎక్కడా కూడా కిమ్మనకుండా ఉండటానికి వాళ్ళు ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ యొక్క పనులు అనమాట. మరి విజయవాడ సంగతి ఏంటండి? విజయవాడలో కనీసం గ్రేటర్ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అవటానికి కూడా మరి అవకాశం లేకుండా కాలడ్డేస్తున్నారు. అలాంటిది ఈ విశాఖపట్నం మారుమూల ప్రాంతాల్లో కూడా దీన్ని అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ వైర్లు ఎంత చక్కగా లాగుతున్నారు. ఇదండి వివక్షత అనేది. అంటే మన ఇంటి వారికి మనం సహాయం చేసుకుంటే ఎవరు ఈ ఆంధ్రప్రదేశ్లో విజయవాడ డెవలప్ అవటానికి పక్కన అమరావతి అవుతుంది, కానీ అమరావతి పక్కన విజయవాడ ఎవరు చూస్తారండి? ఇదివరకు పూర్వం ఏం చేసేవాళ్ళంటే ఎవరైనా పెళ్లి చూపులకు వచ్చినప్పుడు అమ్మాయికి పెళ్లి చూపులు చూపిస్తే అమ్మాయి కన్నా కూడా తక్కువ అందం ఉండే అమ్మాయిని పక్కన కూర్చోబెట్టేవాళ్ళు. అప్పుడు ఈ అమ్మాయి హైలైట్ అవుతుంది. ఇప్పుడు అమరావతి పక్కన విజయవాడ ఉంటే ఎలా ఉంటుంది? దానికి వ్యతిరేకం కదా. ఇదెక్కడ ఊరురా బాబు, దరిద్రపు ఊరు అనుకుంటారా లేదా? చూడండి కార్మికులు ఎంత చక్కగా హైలైట్స్ అని పడుకుంటున్నారు. ఇదే అండి చైతన్యం అంటే. ఇలాగ డెవలప్ అవుతున్నది వైజాగ్, వాటి విజయవాడ మాత్రం అలాగే ఉండిపోతున్నాయి. చక్కగా కాలేజ్ స్టూడెంట్స్ ఎవరి మటుకు వాళ్ళు చక్కగా వెళ్తున్నారు, వస్తున్నారు. అంతా కూడా అభివృద్ధి పదంలో ఉంది.
మామూలుగా అయితే 700.